జాతీయ సమైక్యత, జాతీయ సమైక్యత.
తీయాలని ఆదేశంతో ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలోని సూర్యాపేట పట్టణంలో మరి భారతీయ జనతా పార్టీ మాజీ శాసనసభ్యులు, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గారి ఆధ్వర్యంలో.
పండుగగా పదిహేను ఆగస్టు రోజు మనం జరుపుకుంటున్నాము. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర జరిగిన సందర్భంగా దేశవ్యాప్తంగా దేశ ప్రజలను ఓ పండుగ వాతావరణంలో మరి ఈ తిరంగ యాత్ర నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ జాతి ఐక్యత కోసం, జాతి సమగ్ర సమగ్రత కోసం దేశవ్యాప్తంగా మరి ఏదైతే స్వాతంత్ర స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న అమరులైన నాయకులకు వారి విగ్రహాలను శుభ్రం చేయడం, మరి అదే కాకుండా వాళ్లకు నివాళులు అర్పించడం, ర్యాలీలు తీయడం, ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగర ఎగరవేసుకునే విధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందుకే ఈరోజు పద్నాలుగో తారీఖు నాడు సూర్యాపేట పట్టణంలో మరి ఈరోజు ఏదైతే కొత్త బస్ స్టాండ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు మరి ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సూర్యాపేట ప్రజలకు, రాష్ట్ర జిల్లా ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఇంట్లో పండుగలు ఏ రకంగానైతే మనం జరుపుకుంటామో సాంప్రదాయంగా ఈ జాతీయ పండుగ మరి ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు కూడా ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసి మరి ఆ జెండా కార్యక్రమంలో, జాతీయ జెండా ఎగిరేసే కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని ఈరోజు దేశ సమైక్యత కోసం ఎప్పుడు లేని విధంగా మీ అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు కుత కులాలు మతాల మధ్యన ఈరోజు విభజించి రాజకీయాలు చేస్తున్న మరి రాజకీయ పార్టీలకు ఈ దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. అందుకే ఈ తిరంగ యాత్ర సందర్భంగా దేశ ప్రజలందరినీ సమైక్యం చేయడానికి, జాతీయ భావాన్ని మరి ఈరోజు యాత్ర ర్యాలీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా రేపు మరి జాతీయ పండుగను మరి ఒక ఆనందంగా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా, భారత్ కి, భారత్ మాతా కి.